BRS రజతోత్సవ సభను విజయవంతం చేయాలని హైదరాబాద్ సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఏడున జరగబోయే చలో వరంగల్ బహిరంగ సభకు సనత్ నగర్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలిరావాలని సూచించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించిన తలసాని సభకు వెళ్లే వారి కోసం ప్రత్యేకంగా ఆర్టీసీ బస్సులతో పాటు అన్ని వసతులు కల్పించినట్లు వివరించారు. సభలో ఏడాదిన్నర కాంగ్రెస్ పాలనపై అధినేత కేసీఆర్ ప్రసంగిస్తారని వెల్లడించారు. రజతోత్సవ సభ అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకు ప్రజల్లో చైతన్యం తీసుకొస్తామని తెలిపారు.
మీకు అందరికీ తెలుసు, కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం కోసం రెండు వేల ఒకటిలో పార్టీని స్థాపించి మరి సుదీర్ఘంగా పోరాటం చేసిన తర్వాత పార్లమెంట్లో మరి నిరంతరంగా పోరాడి ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నటువంటి నాయకుడు, మరి ఉద్యమకారుడే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి పది సంవత్సరాల పాటు మరి కేసీఆర్ గారి పరిపాలన ఎట్లుంది, ఈ రోజు పరిపాలన ఎట్లుంది ప్రజలు చెప్పుకుంటున్నటువంటిది మనం చూస్తా ఉన్నాం కళ్ళారా. కాబట్టి మాకు పార్టీ పండుగ రోజు కాబట్టి మరి పార్టీ పండుగ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మరి చేయాలనేటువంటి సంకల్పంతో డివిజన్ల వారీగా మరి అందరం కూడా చలో వరంగల్ అని బయలుదేరేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం.